Cell Health, reboot your body, omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో అయితే చాలామంది చెప్తున్నారు, అంటే ఏంటి ప్రోటీన్ మీకు మంచిగా సమృద్ధిగా ఉండాలి అంటే నాన్ వెజ్లో ప్రోటీన్ ఉంటుంది, నాన్ వెజ్ తినండి అని. కొంతమంది చెప్తుంటారు లేదు ఆకుకూరలు చాలా మంచిది, కాయగూరలు చాలా మంచిది. అసలు నిజంగా నాన్ వెజ్ అనేది మంచిదేనా సార్, తినొచ్చా?
ఇప్పుడు మనము అంటే నేను నా ఒపీనియన్ చెప్తా, ఇది నాన్ వెజిటేరియన్ అందరూ నా మీద ఏమనుకో నాకేం పర్వాలే.
ఓకే.
నేను 30 years నుంచి వెజిటేరియన్, 30, మోర్ దెన్ 30. నా హిమోగ్లోబిన్ 15.2. నాకు వచ్చిన రకరకాల లిగమెంట్ టేర్లు, డీవీటీలు అన్నీ కూడా నేను మినిమం డాక్టర్ల ఇన్వెషన్తో పోగొట్టుకున్నా. ఇప్పుడు 7 కిలోమీటర్లు ఈరోజు పొద్దున కూడా 7 kilometre KBR park full round running చేసిన. నేను వెజిటేరియన్, బాగుంది.
ఓకే.
నా ఏజ్కి నాకు 60, నా ఏజ్కి నాకు స్కిన్ బాగుంది, మైండ్ అలర్ట్గా ఉంది.
అవును.
మదనపల్లి నుంచి హైదరాబాద్కి 600 కిలోమీటర్ సెల్ఫ్ డ్రైవింగ్ చేసేస్తా, దిగుతానే నిలబడి అప్పటికప్పుడే నా పని చేసుకుంటా, టైర్డ్నెస్ లేదు.
Super sir.
మరి ఇన్ని ఇంకేం హెల్తీగా, నేను వెజిటేరియన్ హెల్తీగా ఉన్నాను కదా లెక్క.
ఉన్నారు. అవును.
నాన్ వెజ్ తింటేనే హెల్త్ వస్తుంది, నాన్ వెజ్ తినలేదే మరి హెల్తీగానే ఉన్నా కదా. రెండోది, మన వెజిటేరియన్స్ అనే దానికి 3 కారణాలు చెప్తా, అవి నిజమా కాదని మీరు వెరిఫై చేసుకోండి. మన ఇంటెస్టీన్, వెజిటేరియన్స్ దేనికైనా ఇంటెస్టీన్ చిన్న పేగులు అనేటివి లాంగ్ వస్తాయి. Small intestine is very long, 7 meters ఉంటుంది, 21 feet 22 feet ఉంటుంది.
ఓకే.
ఆవులకైనా మేకలకైనా అందుకే లాంగ్ ఇంటెస్టీన్. రెండోది, వెజిటేరియన్ అనిమల్స్ అన్నీ నీళ్లు తాగుతాయి, అని తాగుతాయి. మేకలు, గొర్రెలు, జింకలు, ఏనుగులు అన్నీ తాగుతాయి.
ఓకే.
మనుషులు కూడా తాగుతాం. అదే నాన్ వెజిటేరియన్ అనిమల్స్ అన్నీ గెతుకుతాయి నాలుగుతో.
నాలుకతో.
ఆ కొంచెమే నీళ్ళు, ఎక్కువ అవసరం లేదు వాటికి, గెతుకుతాయి చూడండి మీరు. మూడోది చాలా ఇంపార్టెంట్, మీకు అక్కడ వెజిటేరియన్ ఫుడ్ కనపడింది అనుకోండి, ఆడ పులిహార కనపడింది అనుకో, నోటి నీళ్ళు వడతాయి, మామిడి పండు నోటి నీళ్ళు వడతాయి, ఉసిరికాయ, చింతకాయ.
అవును.
అంటే మీకు ఆ ఫుడ్ కరెక్ట్ కాబట్టి మీ బాడీ మైండ్ అంతా రెడీ అవుతా ఉంది ఫుడ్కి.
అవును.
మీకు నాన్ వెజిటేరియన్ కోడిని కోసి లేదా చేపలను అట్ట పొట్ట కోసి అన్ని అటు పెట్టామనుకో, మీరు ఏం చేస్తారు? ముక్కు మూసుకుంటారు కదా.
ముక్కు మూసుకుంటాం.
మరి మీ ఫుడ్ కాదు కదా అదే. ఇదే ఫుడ్ని మీ కంపు కొట్టుతా ఉండే ఫుడ్ని కుక్క ముందర పెట్టామనుకో, వాడి జొల్లు కారుతుందే, వాటి ఫుడ్ కదా అది.
అవును.
మీరు వెజిటేరియన్గా దాన్ని మార్చుకునే దానికి మనుషులు దానికి అల్లము, గార్లిక్, మిరప్పొడి అవి అని వేయించి అది వెజిటేరియన్గా ఉంది చూడు అని తింటా ఉంటారే. ఎందుకు? మీకు డోపమైన్ కిక్ రావాలా ఆ ఫుడ్ తింటే. దానికోసమని మీరు నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ మార్చుకొని తింటా ఉంటారు, వెజిటేరియన్ తినడం లే.
ఓకే.
ఇంకో కారణం ప్రకృతి పర్యావరణంగా ఏమి, 12 కిలోల ధాన్యము 1 కిలో మాంసాన్ని తయారు చేస్తుంది. 12 కిలోల ధాన్యం, మొక్కజొన్న అయినా సజ్జలైనా జొన్న ఏదైనా అప్రాక్సిమేట్గా 12 కిలోల ధాన్యాన్ని 12 నాలుగుల 200 గ్రాములు కాలు కిలో తింటారు అనుకుంటే 48 మంది తింటారు. ఈ 12 కిలోల ధాన్యాన్ని 1 కిలో మటన్ చేస్తా ఉండవు.
ఓకే.
సో 1 కిలో ఇద్దరే తినేస్తారు, లేదు నలుగురు తింటారు అనుకో, పోనీ 250 అనుకుంటే కూడా.
అవును.
సో 48 మందికి సరిపోయే భోజనము నలుగురు తినేస్తా ఉన్నారు.
వామ్మో! <chuckles>
రెండోది, ఈ ధాన్యం తయారు చేసేదానికి ఇన్ని నీళ్ళు కావాలి కదా.
అవును.
ఒక లీటర్కి ఎంతో లెక్క నేను గుర్తులేదు, ఇలా మర్చిపోయినా. 1 కేజీ తయారు కావడానికి ధాన్యము రైస్కి అయితే 1300 లీటర్లు, మొక్కజొన్నకైతే కొంచెం తక్కువ ఏదో ఉన్నాయి.
ఓకే.
ఈ నీళ్ళన్నీ వేస్ట్ చేసి వాడి ధాన్యం తయారు చేసినాం.
అవును.
మళ్ళీ ఈ కోడినో మేకనో పెంచేదానికి దానికి మళ్ళీ ధాన్యం వేసి దానికి ఫీల్డ్ వేసి గీళ్ళు వేసి ఇవన్నీ వేసి దానికి ఇన్ని నీళ్లు వేస్ట్ చేసి వాడి మళ్ళీ దాన్ని తయారు చేసినాము. ఎంత కరెంటు, ఎంత న్యాచురల్ రిసోర్సెస్, ఎన్ని నది నీళ్ళు, ఎంత రిసోర్సెస్, అవసరం ఏముంది?
అవును.
ఇది చెప్పేసి మనం నాన్ వెజ్ మీ ఇష్టం, ఇంకా నేనే తినద్దు అని చెప్పాలా, తిని హ్యాపీగా ఉండండి.
<laughs>
మేము తినకుండా కూడా హ్యాపీగా ఉన్నాము.
ఆ!
మేము ప్రోటీన్ కోసమని సాయంత్రం పొద్దున్నే ఓకే మిల్లెట్స్, పల్లీల చట్నీ, పల్లీలు మంచి ప్రోటీన్ కదా.
హ్మ్.
ఇంకా పప్పు ధాన్యాలు ఫుల్గా పప్పు వేసుకొని కుమ్ముతాం వేసి బాగా.
ఆ! ఆ!
ఇంకా సాయంత్రం అయ్యేటప్పటికి శనగలు, అలసందులు, బొబ్బర్లు అంటారు ఆంధ్ర సైడు,
హ్మ్. ఓకే.
పెసలు, ఆ తర్వాత ఇది శనగలు, నల్ల శనగలు, తెల్ల శనగలు, ఇవన్నీ బాగా ఉడకబెట్టి దానికి బాగా తిరమాత పెట్టి ఆనియన్స్ వేసి నిమ్మకాయ పిండి
హ్మ్. హ్మ్.
కొబ్బరి తురుము వేసి ఇంత తిన్నామనుకో రోజు వస్తుంది కదా ప్రోటీను,
ఓకే. ఆ! ఓకే. ఓకే. కొబ్బరి తురుము కూడా ఏసుకుంటారా సార్ దాంట్లో?
టేస్ట్గా ఉండేదానికి.
ఆహా! ఓకే.
కొబ్బరిలో ఫైబర్ ఉంటుంది.
ఆ!
కొబ్బరి మీకు బ్రెయిన్ టానిక్ అని, బ్రెయిన్కి టానిక్ కొబ్బరి.
ఓకే.
అందుకనే డాక్టర్ బిఎం హెగ్డే గారు కొబ్బరిని సూపర్ అంటారు.
హ్మ్.
మనమే కొబ్బరి తింటే కొలెస్ట్రాల్ వచ్చేస్తుంది అని చెప్పి అందరూ కొబ్బరి అనేది బ్యాడ్ ప్రాపగండ, రాంగ్ ప్రాపగండ.
అవును. డైజెషన్ ప్రాబ్లమ్ గూడా ఉంటది. అరగదు కొబ్బరి తింటే అంటుంటారు సార్ చాలామంది.
అదే ఇప్పుడు మీరు ఏం పెడితే అది అరిగించాలి, మీ బాడీ రెడీ అవుతుంది, మీ సిస్టమ్ రెడీ అవుతుంది.
నిజమా? హ్మ్. ఓకే.
ఇప్పుడు మీరు మంచిగా కొర్రలు, సాములు, రాగి ముద్ద, జొన్న రొట్టెలు దీన్ని బాగా పనిచేస్తూ ఉంటే దాన్ని అరిగించే దానికి సరిపోయే మైక్రో ఆర్గానిజం, మైక్రోబ్స్ లోపల తయారవుతాయి.
హ్మ్. ఓకే.
మీరు స్టైల్గా ఇటు లోపలికి ఏదైనా బుడుక్కని లోపల పోయి చేశారనుకో, బుడుక్కని బయట వచ్చేదానికి ఏమేమి చేస్తారో ఆ వ్యవస్థ రెడీ అయి ఉంటుంది.
హ్మ్. అవునవును.
సో మీరు కొర్రలు, సామలు, జొన్న రొట్టెలు స్టార్ట్ చేశారనుకో, కొబ్బరి, శనగలు కొన్ని ఎక్కువ తినే స్టార్ట్ చేశారనుకోండి, ఏది స్ప్రౌట్స్ ఏదైనా వారానికి ఒక రోజు మీరు మొలకలు కూడా తింటే మంచిదే, వారానికి ఒక రోజే, రోజు కాదు.
హ్మ్. మొలకలు. హ్మ్.
రోజు తాగితే గ్యాస్ ట్రబుల్ రావచ్చు.
ఓకే.
అవి తిన్నప్పుడు వాటిని డైజెస్ట్ చేయడానికి సరిపోయే మైక్రోబ్స్ ఆ సిస్టమ్ లోపల రెడీ కావాలి కదా.
హ్మ్. అవును.
అది వారమో నెలో పడుతుంది.
హ్మ్. హ్మ్.
అందులో నాకు అరగలేదు అరగలేదు నిలిపేస్తే ఎట్లా అరుగుతుంది?
హ్మ్.
ఇప్పుడు చెరుకు పెట్టే గానిగలో ఇనపరాళ్ళు పెట్టామనుకో, రాయి వేసామనుకో, అరుగుతుందా? కరుగుతుందా?
అవును.
అంతే కదా. మీ సిస్టమ్ ఈజీగా అలవాటైంది, దానికి కాదు. కొన్ని రోజులు ట్రై చేయండి,
హ్మ్.
రెండు స్పూన్లు కొబ్బరి నూనె తాగండి పొద్దున్నే, బ్రెయిన్ టానిక్ అది.
హ్మ్.
మనకు ముసలితనంలో వస్తుంది చూడు, డెమెన్షియా, పార్కిన్సన్స్, అదిరే రోగాలు, ఇట్లా వాటికి అన్నిటికీ కౌంటర్ అవుతుంది.
హ్మ్. అవును.
పొద్దున్నే రోజు మీరు తాగండి కొబ్బరి నూనె 2 స్పూన్లు, చిన్నపిల్లలకు ఒక స్పూన్, పెద్దలు 2-3 స్పూన్లు తాగండి, అది అద్భుతాలు చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత మీ బ్రేక్ఫాస్ట్తో పాటు 2 రోజులు నువ్వుల లడ్డు, 2 రోజులు పల్లీల లడ్డు, 2 రోజులు కొబ్బరి లడ్డు, ఇవి తాగండి.
హ్మ్. ఓకే. హ్మ్.
మీరు 1 మంత్లో 2% హిమోగ్లోబిన్ పెరుగుతుంది. ఇది అద్భుతం, ఇంకేం అవసరం లే.
ఓకే. హ్మ్.
మీరు లడ్డు చేసే టైం లేకపోతే మీ బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీదనే ఒక బాటిల్, గ్లాస్ బాటిల్లో నువ్వులు కొద్దిగా వేస్తే టేస్ట్గా ఉంటాయి, ఫ్లేవర్ బాగుంటుంది.
హ్మ్. ఆ!
వేయించారు పెట్టండి. బెల్లం ముక్కలు అంత ముక్కలు చేసి పెట్టండి, ఆర్గానిక్ బెల్లం, నల్ల బెల్లం, తెల్లగా ఉండేది కాదు.
హ్మ్. ఓకే. ఆ!
తెల్లగా ఒరిజినల్గా ఏమైనా రైస్ చేస్తే తీసుకోండి, కానీ తెల్లదాని కోసం కెమికల్స్ కలుపుతారు, అది మంచిది కాదు. హైడ్రోస్ గిడ్రోస్ అన్ని కలుపుతారు, అది మంచిది కాదు.
హ్మ్.
పల్లీలు రాత్రి నానబెట్టేసి పొద్దున్న అన్ని పల్లీలు 2 రోజులు పెట్టండి.
హ్మ్. ఓకే.
బెల్లం, పల్లీలు బెల్లం, 2 రోజులు కొబ్బరి కొట్టేసి కొబ్బరి ముక్కలు బెల్లం పెట్టండి.
హ్మ్.
సో మీరు లడ్డు చేయాలా, లడ్డు చేసే టైం ఓపిక లేకపోతే మీరు అట్లే నువ్వులు వేసుకొని బెల్లం ముక్క లోపల వేసుకోండి, లడ్డు లోపలే తయారవుతుంది. ఏమైనా లడ్డు అయినా మనం తినే కదా, తినేది.
అవును.
లడ్డు చేసే టైం లేదు, బిజీ కదా.
<chuckles>
ఏదైనా చిన్న పని చెప్తే అమ్మా పని టైం లేదే అంటా ఉంటారు.
అవును.
మరి ఇన్ని మిషన్లు, ఇంత అదృష్టం, ఇన్ని లిఫ్ట్లు, ఇంత కరెంటు, ఇన్ని గ్రైండర్లు, ఇన్ని వచ్చినాయి కదా, ఇంకా టైం లేకపోతే ఎట్లా? ఆ కిచెన్ని గౌరవించి ఎవరో ఒకరు డెడికేట్ అయ్యి అమ్మో నానో నానమ్మో ఇద్దరు ఉద్యోగం చేయకుండా మొగుడో 40 పాకం బాగా నేర్చుకుని ఆయన చేసి మంచి ఫుడ్ ఇంట్లో తిని ఇల్లు సర్దుకొని ఇల్లు అన్నీ చూసుకొని చాలా పెద్ద పని అది.
హ్మ్. హ్మ్. <giggles> ఉంటే. హ్మ్. <chuckles>
తమాషగా మహిళలు ఏమంటారు, ఏం చేస్తామంటే ఏం లేదండి ఇంట్లో ఉంటాను అంటే ఇల్లు పెద్ద పని.
హ్మ్.
నువ్వు చేసే ఉద్యోగం కంటే ఇల్లు మెయింటైన్ చేసి చాలా అద్భుతమైన, ఆకర్షణీయమైన, అందమైన, అవసరమైన పని.
అవును. హ్మ్.
దాన్ని ఏదో నెగ్లెక్ట్ చేసి ఎవరి చేతిలో పెట్టేసి పని వాళ్ళకి కీస్ ఇచ్చేసి అవన్నీ ఏదో చేసేసి ఏదో ఆర్డర్ ఇచ్చి అది వచ్చేసి అది తింటా ఆ ప్లాస్టిక్ కవర్లో వేసుకొని వేడివన్నీ ప్యాకింగ్ చేసుకొని, నేను చూసిన చాలామంది సాంబార్ రసం అంతా ప్లాస్టిక్ కవర్లో ఎత్తుకుపోతా ఉంటారు.
హ్మ్. అవును. ప్లాస్టిక్ కవర్‌లో సార్. అవును.
సో ఈ plastic nano particles, micro particles దాన్ని లీక్ అవుతాయి కదా, అవన్నీ తాగుతూ ఉంటారు.
హ్మ్.
ఎంత అన్యాయం, క్యాన్సర్ హాస్పిటల్ పెరిగిపోతూ ఉంటాయి.
అవును.
అన్నీ మిస్టేక్లే.
హ్మ్.
ఎట్లా ఇవన్నీ చెప్పాలి కదా పిల్లలకి, పెద్దోళ్ళు చెప్పాలా, టీచర్లు చెప్పాలా, స్కూల్లో చెప్పాలా, మనం మాట్లాడుకునే మాటన్ని ఎడ్యుకేట్ చేయాలి వాళ్ళని.
అవును. అవును.
పేరెంట్స్ ఈ పిల్లలకి ఆస్తులు సంపాదించడానికి బిజీగా ఉండరు, టీచర్లు వాళ్ళ మార్కులు తెచ్చడానికి బిజీగా ఉండరు.
హ్మ్. హ్మ్.
ఇంక ఈ విషయాన్ని నేను ఎప్పుడు చెప్పాలా?
అంతే.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రీసెంట్గా స్కీమ్లో ఈ విషయాలన్నీ, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్, వ్యవసాయము, పని,
హ్మ్.
పాడి పంట, అట్లా చదువు సంధ్య, అన్నీ అంటే పనులతో పాటు చదువు కూడా ఉండాలా అనేది ఇప్పుడు రీసెంట్గా ఈ ఎడ్యుకేషన్ పాలసీలో వచ్చినట్లుంది. అందుకనే మా పొలం దగ్గర కూడా పిల్లల్ని పిలుచుకొచ్చి కంపల్సరీగా ఫోటోలు తీసుకొని వచ్చినాము, చేస్తాము, వరి నాటారు, ఏదో కొన్ని చిన్న పనులు చేయించాను కూడా చేస్తూ ఉన్నారు.
నిజంగా ఎంత చేంజ్ అయిపోయింది సార్. ఒకప్పటి కాలంలో అయితే తల్లి తండ్రి వ్యవసాయం చేస్తుంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే వెళ్ళటం, చూసుకోవడం, న్యాచురల్గా వెళ్ళిపోయేది అదంతా.
ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు, ఏదో ఒకటి మోసుకొని మేము టమాటా బాక్సులు మోసేవాళ్ళం, అన్నీ చేసేవాళ్ళము. అందుకనే మేము హాయిగా ఉన్నాము. ఇప్పుడు మేము వ్యవసాయంలో, వ్యవసాయ కుటుంబము, వ్యవసాయంలో మా నాన్నకి మా అమ్మకి తోడుగా ఉన్నాం కాబట్టి, ఇంటి పనులు కూడా చేస్తున్నాం కాబట్టి మేము ఇప్పుడు అట్లా అందరితో కలిసిపోగలుగుతాం. అసలు వ్యవసాయము, వ్యవసాయ విధానాలలో ఆ జాయింట్ ఫ్యామిలీస్ అనేదే పెద్ద సైన్సు.
అవును.
సో ఇవి వీటిల్లో కలిసి బతుకుతా ఉన్నాం కాబట్టి మాకెవరు సపరేట్గా పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏం అవసరం లే. పర్సనాలిటీ డెవలప్ అయిన వాళ్ళతోనే కలిసి ఉన్నాం కాబట్టి ఆటోమేటిక్గా వచ్చింది మాకు.
తెలిసిపోయింది. అవును.
సో నాకు ఎవరు కొత్త పాత ఎవరు ఏమి ఏం లే. ఏదో బస్సులో పోతా అంటే వాడికి ఏదో సమస్య, నేనే ఎతికి ఎందుకు ఇటు గొంతు రావుంది, థైరాయిడ్ టెస్ట్ అని ఏదో చెప్తా ఉంటా, మాట్లాడుతూ ఉంటా. మా పిల్లల ముందర ఏంది కొత్త వాళ్ళతో అంతా మాట్లాడుతాడవే, మాట్లాడేస్తావే అన్నాడు.
సూపర్. ఆ!
కొత్త వాళ్ళతోనే కదమ్మా మాట్లాడాలా, వాడు దిగి వెళ్ళిపోతే వాడికి కూడా చెప్పేది. పాత వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడవచ్చు చెప్తా నేను.
ఆ!
ఇప్పుడు అడగరులే, ఇప్పుడు జనాలు అందరూ అలవాటు అయిపోయింది, ఇప్పుడు అడగరు ఎవరు.
ఆ!
సో మనము కుటుంబం అనేది పెద్దది చేయాల.
హ్మ్.
మీ భార్య బిడ్డలు పెంచేసి ప్రపంచమంతా నాదే, చీమను కూడా తొక్కకుండా పోవాలా అనుకున్నాం అనుకో, మీ భార్య భర్తని ఇంకా బాగా ప్రేమించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంత ప్రేమ ప్రపంచాన్ని ప్రేమించేప్పుడు ఇన్ని టన్నులు ప్రేమ ఉంటే మీ భార్య భర్త ప్రేమించేది పెద్ద పనే, చాలా ఈజీ కదా. అందరూ వేస్ట్ ఫెలోస్, వేస్ట్ అనుకుని ఇంటికి వస్తాను అట్లా డార్లింగ్ అంటే ఎట్ట కుదురుతుంది?
హ్మ్.
అది చెత్త ఆలోచన, చెత్తది. I can love only my family అంటే మిగతా వాళ్ళందరూ ఏం గొర్రెలా?
హ్మ్. హ్మ్.
రిలేటివ్స్ ఏదైనా కష్టం వచ్చింది అనుకో, నాకు ఎవరు రాలేదు నేడుస్తూ ఉంటాడు. నువ్వు ఏమైనా కష్టం వచ్చి నువ్వు పోయినావా, మరి ఎట్ట ఎక్స్పెక్ట్ చేస్తావమ్మా?
లేదు. హ్మ్.
రాంగ్, ఈ సైకాలజీ రాంగ్.
హుహు.
మా ఇంట్లో మేము చిన్నప్పుడు మా అమ్మ ఎవరన్నా గెస్ట్ వచ్చారనుకో, ఎవరు ఏమైనా కూడా అది వన్కి వచ్చింటే వాళ్ళు మాట్లాడే తీరును బట్టే ఇడపోయి వేడి నీళ్ళు ఉంటాయి, అన్నం చేసి ఏదో చేసి పచ్చడి చేసి ఏదో దంచేసి ఏదో చేసి నూరేసి అన్న రెడీ ఉంది భోజనం రానేవాడు.
హ్మ్.
మీరు ఉండారా, మీరు తింటారా, వచ్చినారా, మీరు తినేసి వచ్చింటారులే అన్న ఈ మాట లేవో.
హ్మ్. హ్మ్. మీరు తింటా అంటే వంట చేస్తా.
మీరు తింటారంటే వంట చేస్తా, ఏందిరా ఆయన ఏదో ఉంది మీరు తినే వచ్చినామా, అయినా కొంచెం తినేసిపోతానండి, భోజనం టైంలో వచ్చాను కొంచెం వేస్ట్ అయిపోతుంది తింటున్నాండి, ఇట్లా వర్డ్స్ వాడేవాళ్ళు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏమంటే ఎవరింటికాడ పోవాలంటే ఎంతమంది వస్తామో, ఎప్పుడు వస్తామో, దేంట్లో వస్తామో, వెజ్జా నాన్ వెజ్జా, పిల్లలు వస్తూ ఉండరా, ఇన్ని చేస్తే పిల్లలు వస్తారని తెలిస్తే మమ్మల్ని ఎత్తిపెట్టి లోపల పెట్టేస్తారు, ఎందుకు వాళ్ళు ఎరగొట్టేస్తారని.
ప్లానింగ్. హ్మ్.
వాళ్ళు పైన ఎక్కువ కాళ్ళు పైన పెట్టుకోలేరు.
అవునవును.
కానీ ఒరేనైనా అన్నిటి ప్లాస్టిక్ కవర్లు వేసుకొని మీరు ప్లాస్టిక్ కవర్ కూడా సావండి పెద్ద పెద్ద వాళ్ళందరూ. పిల్లలు వస్తే ఆరోగ్యంగా ఉంటారు, వచ్చి పోస్తే పోతే తుడుచుకోండి, ఏమవుతుంది?
ఎంత పిలిచేది ఎందుకు, వాళ్ళు వచ్చిన టెన్షన్ పడేది ఎందుకు? అందుకే ఎవరు పిలవడంలే, ఎవరు ఇంటికి పిలవడం.
అవును.
Okay, will have a get together. ఎక్కడ అంటే సరోవర హోటల్. అరే అరే ఇంటికి వస్తే గలీజ్ అయిపోతుంది కదా, పని ఎక్కువ గలీజ్ అయిపోతుంది, మళ్ళీ క్లీన్ చేసుకోవాలని.
పని వర్క్ ఎక్కువైపోతుంది.
అరే నీ ఇల్లు అందరి ఇల్లు, మన ఇల్లే అనేవాళ్ళు, నా ఇల్లునే. ఇప్పుడు ఇంట్లో కూడా నా రూమ్ అంటున్నాడు పిల్లోడు, కూతురు రూమ్ వేరే, కొడుకు రూమ్ వేరే.
అవును.
అలా ఏంది ఎక్కడికి పోతా ఉండరు స్వామి? అందుకే హ్యాపీనెస్ లేదు ఎవరికి, అంత సెల్ఫ్ సెంటర్డ్ అయిపోయి, సెల్ఫ్ సెంట్రిక్ అయిపోయినారు.
నిజంగా అసలు సూపర్ సార్. అసలు మీ మాటలు వింటుంటే అట్లా వినాలనే అనిపిస్తుంది ఎంతసేపు అయినా.
మీరు పాటించండి, హ్యాపీగా ఉంటారు అంతే.
<laughs> Thank you sir.
Thank you.